ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళను టార్గెట్ చేస్తూ దొంగలు రెచ్చిపోతున్నారు. తాజాగా ఓ మహిళకు మాయమాటలు చెప్పి ఆమెకు మత్తుమందిచ్చి మెడలో ఉన్న 4 తులాల బంగారు చైన్ ఎత్తుకెళ్లిన ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో లక్ష్మీపేటలో నివాసముంటున్న ఉమాదేవి ఇంటికి ఇద్దరు వ్యక్తులొచ్చారు. ఇంటి ముందున్న టైల్స్ను ఓ లిక్విడ్తో శుభ్రం చేసి చూపించారు. టైల్స్ మాత్రమే కాదు, ఇంట్లో పాతబడిన ఏ వస్తువునైనా ఇలా కొత్త వాటిలా మెరిపించే పౌడర్ తమ వద్ద ఉందని, అది చాలా బాగా పనిచేస్తుందని నమ్మబలికారు. ఆ పౌడర్ ఆమెకి నచ్చి పాతబడిపోయిన గిన్నెల్లో నీళ్లు పోసి అందులో ఆ పౌడర్ వేసి వేడి చేస్తే తెల్లగా వస్తుందని చెప్పారు. అనంతరం ఇంట్లో ఉన్న బంగారం కూడా ఇలా క్లీన్ చేస్తామని తీసుకురమ్మని చెప్పారు. ఇంట్లో ఉన్న గొలుసు తీసుకొచ్చి ఇచ్చారు. అనంతరం ఉమాదేవిని మాటల్లో పెట్టి ఆ పౌడర్ చల్లారు. వెంటనే ఉమాదేవి మత్తులోకి జారుకోగానే ఆమె మెడలోని బంగారపు గొలుసు తీసుకుని అక్కడి నుంచి పరారయ్యారు. ఉమాదేవికి మెలకువ వచ్చేసరికి ఆమె మెడలో ఉన్న బంగారపు గొలుసు కనపడకపోయేసరికి వెంటనే భర్తతో కలిసి పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
బంగారు కానీ క్లీన్ చేసేది ఉందండి అంటే, లేదండి మేము అసలు క్లీన్ చేయించుకోము, మొన్నే కొత్తది చేయించుకున్నాము, ఏమొద్దు అనేసి అంటే, లేదండి ఒక్కసారి చూడండి ఒకసారి, ఈరోజు శుక్రవారము మేము తీయమండి, మంగళసూత్రం కానీ తీయము అనేసి అంటే, లేదు ఒకసారి చూడండి ఒకసారి చూడండి అంటే, ఇంకా లోపల ఉండే చైన్ మా ఆయనది ముందరే ఉండింది అనమాట, బీరువాలో బట్టల దగ్గర కబోర్డ్ దగ్గర ఉంటే అది తీసుకుని వచ్చి చూపించాను. దాన్ని వేసి ఉడికించండి అన్నాడు. 10 నిమిషాలు. 10 నిమిషాలు ఉడుకుంటే అది ప్రోడక్ట్ వేస్ట్ అవుతుందని ఇంకోటి కానీ వేయండి ఇంకోటి కానీ, నాకు ఇంక అక్కడి నుంచి మాటలు రావడం లేదు మాట్లాడడానికి, ఇంకా వాళ్ళు చెప్పినట్టు వింటున్నాను అంతే. నేను అప్పట్లోనే వాళ్ళు ఒకసారి ఏమో ఇట్లా అన్నారు కానీ నాకు అది తెలీదు వాళ్ళు ఏమన్నారు అని.
ఆహా.
వాళ్ళు తీసుకురమ్మని నేను ఇట్లా ఇట్లా తిరిగే లోపల వాళ్ళు ఇట్లా ఏమో అన్నారు కానీ నాకు 3 తలాలు అన్న మంగళసూత్రం సెట్ మొత్తం 3 తలాలు, మా ఆయనది ఒక తలము,
ఎన్ని తులాలమ్మ బంగారం? 3 తులాలు. 4 తులాలు. మీ ఆయన కూడా ఉన్నాడా లోపల?
మా ఆయనగానే ఉంది. మా ఆయన అప్పుడు లేడు ఆ టైంలో ఇక్కడ. నేను లోపల నుంచి తీసుకొని వచ్చి ఇచ్చేటట్టు వాళ్ళు చేసినారు అట్లా.